Hi friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తిరుమల శ్రీవారి వడా ప్రసాదం అండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిరుమలకు వచ్చినప్పుడు తిన్నారా ఫ్రెండ్స్? తినింటే కామెంట్ చేయండి. కరకరలాడుతూ చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, చూపిస్తున్నాను చూడండి. ఇలా కనుక వించితే మనకి కరకరలాడుతూ టప్ టప్ అని విరిగిపోతున్నాయి. అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి స్టోర్ చేసుకున్నా కూడా చెడిపోకుండా ఉంటాయండి. వీటిని ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వీటిని మినప్పప్పుతో చేస్తారండి. అదే మనము ఉద్ది బ్యాళ్ళు అంటాం కదా, ఉద్దిపప్పు ఇలా పొట్టు ఉన్న తీసుకోవాలి. వీటితోనే బాగా వస్తాయి. ఇక్కడ వీటిని మనము ఒక 8 గంటలన్నా కూడా నానబెట్టాలండి. నేనైతే నైటే నానబెట్టేశాను. రాత్రి నానబెట్టి మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెడితే ఈవినింగ్ కల్లా చక్కగా నానిపోతాయి. వీటిని ఇప్పుడు ఒక 2-3 సార్లు మళ్ళీ శుభ్రంగా కడుక్కుందాము. కడుక్కొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూసారా, వీటిలోకి ఇప్పుడు మిరియాలు, జీలకర్ర, కరివేపాకుని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మెత్తగా పౌడర్లా చేసుకోకూడదు, కొంచెం ఇలా వీడియోలో చూపించినట్లుగా బరకగా ఉండాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. మనము మినప్పప్పుని ఇలా చిల్లులు ఉన్న దాంట్లో వేసుకుంటే నీళ్ళు అనేది బాగా పోతాయి. ఇప్పుడు నీళ్ళు అస్సలు వేయకూడదు మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు. వీటిలో ఉండే తేమ అనేది మనకి సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఇక్కడ చూసారు కదా, ఇలా అనేది గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేసుకోవద్దండి, మనకి ఇందులో ఉండే తేమే సరిపోతుంది. వాటర్ వేసుకుంటే మనకి వడ అనేది వేసుకోవడానికి అస్సలు రాదు, అతుక్కుపోతుంది. ఇక్కడ చూసారా, ఇంకా అన్నీ కొద్ది కొద్దిగా ఇలా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జీలకర్ర మిరియాల పొడిని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. మనకి మినప్పప్పు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లల నుంచి పెద్దల వరకు హెల్త్కి, నడుము నొప్పి, మోకాల నొప్పులు ఇలా రాకుండా మనకి ఎముకలకి మంచి బలాన్ని ఇస్తాయి మినుములు అనేది. అలాగే మనము మన వీడియోలో ఇక్కడ చూసారా, మనం ఇప్పుడు ఉప్పుని చెక్ చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఇలా చేతికి అనేది మనము తేమ అనేది వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. మనం దీన్ని అరిటాకు పైన చేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ పైన అయినా కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం అరిటాకు కూడా మనం ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ అన్నా లేదంటే ఇలా వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు.
తేమ అద్దుకుంటే మనకి ఇది చేతికి కూడా అతుక్కోకుండా బాగా వస్తుంది. మనకు కావలసిన సైజులో కొంచెం చిన్న చిన్నగా వేసుకుంటేనే బాగుంటుంది. మరీ పెద్దగా వేసుకున్నాం అనుకో మనకి ఆయిల్ లేక వేసేకి విరిగిపోయినట్లుగా వస్తాయండి. ఇక్కడ చూసారా, నేను అరిటాకు పైన ఇలా చిన్న చిన్నగా వేసేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇది పిండి అనేది కొంచెం జారుగా ఉన్నట్లుంటే కొంచెం బియ్యం పిండి వేసుకోవాలండి. నేను బియ్యం పిండి వేసిండే వీడియో స్కిప్ అయిపోయింది. కొంచెం బియ్యం పిండి వేసుకొని చేసుకోవాలి. అప్పుడే మనకు చేతికి అతుక్కోకుండా వడ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని కాల్చుకునేది చాలా ఎక్కువసేపు కాల్చుకోవాలండి. అసలు ఫ్లేమ్ని హైలో పెట్టుకోకూడదు. చిన్న మంట మీదనే వీటిని చాలా ఎక్కువసేపు కాల్చుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. లేదంటే పైన నల్లగా అయిపోతాయి, లోపల అనేది మెత్తగా ఉంటాయండి. మంట ఎక్కువగా పెట్టి కాల్చుకుంటే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కాల్చుకోవాలి. అప్పుడే మనకు చెడిపోకోకుండా మనం స్టోర్ చేసుకున్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. నిజంగా గట్టిగా కాకుండా ఒకసారి ప్రసాదంగా తీసుకున్నప్పుడు గట్టిగా ఉన్నాయండి. మా పిల్లలు అయితే కొరకడానికి కూడా రాలేదు. ఇక్కడ నేను చేసినవి అయితే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చూసారా, ఇంకొక్కొక్కటిగా నేనైతే ఇలా కాల్ చేసుకుంటున్నాను. మనకి ఈ బియ్యం పిండి వేసుకుంటే చాలా బాగా వస్తాయండి అతుక్కోకుండా. ఇంకా ఒక్కొక్కటిగా ఇలా కాల్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మన రెసిపీ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా తిరుమల వచ్చినప్పుడు ఈ వడ టేస్ట్ చేశారా ఫ్రెండ్స్? తింటే కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని మంచి మంచి రెసిపీతో.